మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
భారత రాజ్యాంగ నిర్మాత ambedkar అందరివాడేనని, ప్రపంచవ్యాప్తంగా ambedkarని గౌరవిస్తున్న ఈ రోజుల్లో అమానవీయత సంఘటన జరగడం సిగ్గుచేటని ambedkar వాదులు, స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలో జరిగిన ambedkar విధ్వంసం దేశానికే సిగ్గుచేటని దళిత సంఘాలు పెద్ద ఎత్తున తీవ్ర ఆందోళనకు దిగారు. ప్రపంచంలో ఇప్పటి వరకు భారతదేశ రాజ్యాంగం సరిచూపిన రాజ్యాంగం లేదని, అలాంటి మహోన్నత వ్యక్తి విగ్రహాన్ని విధ్వంసం చేశారని దళిత సంఘాల నాయకులు వాపోయారు. దీనిపై స్థానిక పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు మాట్లాడుతూ విగ్రహ ధ్వంసానికి కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని దళిత సంఘాల నాయకులకు, స్థానికులకు హామీ ఇచ్చారు. ఈ దుస్సంఘటనకు కారకులైన వారిని త్వరలో గుర్తించి వారిపై ప్రభుత్వపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు.
జంగారెడ్డిగూడెం మండలం తాడవాయి ఎస్ఐపేటలో గత 15-20 సంవత్సరాల క్రితం నెలకొల్పిన భారతరత్న br ambedkar యొక్క విగ్రహాన్ని గత రాత్రి 11-12 గంటల ప్రాంతంలో ఎవరో గుర్తు తెలియని వాళ్ళు దీన్ని వేలు, కళ్ళు, మన పవిత్రంగా మనం చూసే భగవద్గీత లాంటిది మన రాజ్యాంగ నిర్మాత రచించిన గ్రంథాన్ని కూడా దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ క్రమంలో మన గ్రామస్తులు, సర్పంచ్ గారు, గ్రామ పెద్ద మన ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా మన కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మా సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మా ఎస్ఐ గారు, మా ప్రొబేషనరీ డిఎస్పీ అందరూ కూడా వచ్చేయడం జరిగింది. ఈ పెద్దలతో మాట్లాడటం జరిగింది. ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళని కూడా మనం తీసుకుని వెళ్తున్నాం, ఇంటరాక్ట్ చేస్తున్నాం. ఈ యొక్క విగ్రహానికి ఈ కమిటీ వాళ్ళు ఏం చేస్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క గ్రామంలో లా అండ్ ఆర్డర్ సమస్య ఏం లేదు, అంత ప్రశాంతంగా ఉంది. మా యొక్క ఆఫీసర్స్ దృష్టిలో పెట్టుకుని ముఖ్య కారణం ఏంటంటే ఈ ambedkar స్టాట్యూకి దగ్గరలోనే గవర్నమెంట్ యొక్క బ్రాందీ షాప్ కూడా నెలకొల్పడం జరిగింది. గది 4 సంవత్సరాల క్రితం నెలకొల్పారు. దాన్ని తీయమని చెప్తా ఉన్నారు. మా యొక్క ఉన్నతాధికారుల దృష్టిలో తీసుకెళ్ళి ఆ యొక్క పని చేయడానికి మేము మా వంతు కృషి చేస్తాం. ఈ యొక్క గ్రామంలో మాత్రం ఏ విధమైన అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పెద్దలందరూ కూడా సమన్వయం పాటించి కులమత మధ్యలో కులమత భేదాలు సృష్టించకుండా అందరూ కూడా సమన్వయంతో పాటించి అందరూ ఒక సోదరులుగా, అందరూ సోదరిమణులుగా అందరూ కలిసి ఉండాలని చెప్పి ఆ మహానుభావుడిది విగ్రహం జరగడం అందరూ కూడా బాధాకరం. ఇలాంటి సంఘటనలు మనం పునరావృతకుండా ప్రతి ఒక్క పౌరుడు దీన్ని ఖండించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.